అండి మీ పేరు?
దేవుడు. నా పేరు సీనండి.
ఏమండి సీను గారు?
ఆ నేను ఒక మాట మాట్లాడదామని మీ గురించి సెల్లో చూపిస్తున్నారు. ఆ మీరు దేవుడు భక్తులు కాబట్టి, దైవంతో ఉన్నారు కాబట్టి ఒక మాట అడుగుతున్నాను, ఏమనుకోరు కదా?
ఏమనుకున్నాను చెప్పండి నాన్న.
నా మాట మీరు రికార్డ్ చేసుకున్న పేరు, నేను లారీ డ్రైవర్ని సీనండి.
సంతోషం నాన్న.
ఈ అకాల భూమండలం మొత్తం మీద కడుపు తిప్పల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసే దుర్మార్గులు ఈ మానవులు. అవునా? తెల్లారి లెగిస్తే రేపొద్దున్న ఎవడు సస్తాడో, ఎవడుంటాడో, ఎవడు పుడతాడో, ఎవడు పోతాడో కూడా తెలవదు. దేవుడు ఎక్కడికి పోతాడండి? దేవుడు మనందరిలో ఉంటాడు. అసలు వాన ఎప్పుడు కురుతుంది, పంటలు ఎప్పుడు పంతాయి, ఎప్పుడు అన్నం తింటాం, మనం ఎలా బతుకుతాం అని అంటదా? మత పిచ్చి గారెడిచ్చే లాంటిది సార్. మీరు ఎన్నో చూశారు, వినండి రాదు, మీరు ఎన్నో చూశారు, ఎన్నో దేవతలను చూశారు, ఎంతో దైవం చూశారు.
సరే సరే
సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి భక్తుని నేను.
నాన్న
నాకు ఆ దేవుడు ఇప్పుడు మాట చెప్తున్నానండి, ఎవడు పని వాడు చేసుకుంటున్నాడు, ఎవడు కడుపు ఎలా కోటి రూపాయలు మీరు కట్టించారు మాట, వాళ్ళు ఏదో చెప్తాడు, వాడి వాడి గారెడిచ్చ కోసం, పొట్ట తిప్పల కోసం వాడేదో చెప్తాడు.
నాన్న నా నాన్న
ఇప్పుడు పుట్టపర్తి సాయిబాబు ఉన్నాడు, ఎవడో మనసింగ్ ఆడెవడో గుజరాత్ లోనో ఎక్కడో హర్యానాలోనో ఏదో ఎవడు పొట్ట తిప్పల కోసం వాడి గారెడు బొమ్మ కోసం ఇచ్చేలే తప్ప కన్న తల్లికి కడుపు నిండా అన్నం పెట్టే నా కొడుకు ఈ ప్రపంచం మీద ఉన్నాడండి.
నా నాన్న నాన్న
తను మానవంలో నుంచి వచ్చి ఒక్కడన్నా తల్లిని తండ్రిని చెల్లెల్ని ప్రేమించే రోజులేనవి.
నాన్న
వాడు చెప్తాడండి, అలోలియా అంటాడు, సూత్రం అంటాడు, ప్రభు అంటాడు, ఏసు అంటాడు, మాయ మాటలు చెప్తాడు. వాడి కడుపు తిప్పలకి తలా పది రూపాయలు ఎత్తే సంతోషంగా తీసుకుంటాడు.
నాన్న
ఇప్పుడు అయ్యగారు వింటున్నారా?
వింటున్నాను నాన్న.
వినండి మీరు. ఇప్పుడు బ్రాహ్మణ ఆయన ఒక శివుడు గుళ్ళోకి వెళ్ళాను, వాడపల్లి శివాలయం. బాగేనండి. వాడపల్లి శివాలయంలోకి వెళితే అక్కడ రాశి సిమెంట్ లిమిటెడ్ ఫ్యాక్టరీలో చేసే రాజులు పది రూపాయలు ఇచ్చిన వాడికి చంద్రగోపురం పెడుతున్నాడు, వంద రూపాయలు ఇచ్చిన వాడికి వాడపల్లి శివాలయం గురించి మొత్తం చెప్తున్నాడు. అంటే బ్రాహ్మణుడు దుర్మార్గుడు కాదండి.
ఎవడైతే ఆ వ్యక్తి ఉన్నాడో అలాంటి వాడు దుర్మార్గుడు.
ఆ ఇప్పుడు ఆ ఇప్పుడు బ్రాహ్మణుడు దుర్మార్గుడు కాదా?
అందరూ అలా లేరు కదా. ఎలా అవుతాడు?
తను ఆ
అతను అతను ఎవడి సొమ్ము హరించలేదు, ఎవరిని చంపలేదు, ఎవరిని ద్వేషించలేదు.
ఆ చేయలేదు కదా బాబు గారు.
అలాంటి వాడు ఇప్పుడు అత అత అతని యొక్క లోపం వేరు, అతని పాపం వేరు. ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఆ అన్నారు కదా.
ఇప్పుడు ఒక ముక్కలో చెప్పండి, బయట వెయిట్ చేస్తున్నారు.
నేను బాగా చెప్ నేను మీరు దేవుళ్ళు లాంటి వాళ్ళు, మీరు అన్ని చూశారు.
నాన్న
కానీ కడుపు తిప్పల కోసం చేసే ఈ దుర్మార్గులు చేసే ఈ మానవ కలియుగంలో భగవంతుడు అన్నోడు అసలు ఎక్కడున్నాడు ఎవడన్నా చూశాడండి?
నాన్న సార్ చూసిన వాళ్ళు ఉన్నారు. అందులో త్యాగరాజ స్వామి వారు ఈ మధ్య కాలం వారు చాలా గొప్పవారు.
ఉన్నారు. మా బా- బా- బా-
మీరు మూడు నిమిషాల నుంచి మాట్లాడారు, ఇప్పుడు చెవులు వాడాలి. ఆయన రామదాసు గారు నాలుగు వందల ఏళ్ల క్రితం, రెండు వందల ఏళ్ల క్రితం త్యాగరాజ స్వామి వారు వాళ్ళు భగవన్నామని జపించారు.
ఆ, నే- నేను చెప్ ఓకే,
మీరు కూడా ఒకసారి, మీరు ఎక్కడున్నారు ఇప్పుడు? ఇంట్లో ఉన్నారా, లారీలో ఉన్నారా?
నేను నేను బయట ఉన్నానండి.
ఒకసారి నమస్కారం చెప్పి చెప్పండి. హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే హరే హే రామ హరే రామ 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 హరే.
మీరు ఏ గుడికి సార్ ఎంపీ సీను గారు, మీరు ఏ గుడికి వెళ్ళకపోయినా పర్లేదు, ఈ నామాన్ని జపం చేయండి, ప్రశాంతంగా ఉండండి.
ఒక మాట సార్. ఆ, ఆ,
జై శ్రీరామ్.
ఆ.
అదండి, అలా ఉంటుంది. ప్రతి ఓడు మనకే ఉపన్యాసం ఇస్తాడు, ఎందుకంటే మనం వింటాం కాబట్టి. గొర్రెలకి ఎందుకు చెప్పుడు? బహుశా సగం గొర్రెో మంచోడో ఏమో మనకేం తెలుస్తుంది.